సౌదీ అరేబియా అక్కడ చేసేది మంచి పనైనా చెడు పనైనా ప్రపంచ దృష్టిని ఆకర్షించడం మాత్రం ఖచ్చితం. అత్యంత పకడ్బందీగా అక్కడ అమలు చేసే చట్టాలు, దేశ విశిష్టతలు ప్రతీదీ ప్రత్యేకమే. సౌదీ అరేబియాకు చెందిన పద్దెనిమిది వాస్తవాలు తెలిస్తే నోరెళ్లబెట్టి కనురెప్పలు పైకి ఎగరేస్తూ అవునా అంటారు. మంత్రాలు, చేతబడి విద్యలు సౌదీలో నిషేధం. ఇలాంటి విద్యలు ఏ రూపంలో ప్రదర్శించినా నేరంగా పరిగణిస్తారు. ఒక వ్యక్తి చావుకి కారణమైన నిందితుడు చట్టాల ప్రకారం ఎదుర్కోవాల్సిన శిక్షల నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. దియ్యా చట్ట ప్రకారం మరణించిన వ్యక్తి కుటుంబానికి చెందిన వారు నిందితుడిని క్షమించి అతడి నుంచి పరిహారాన్ని పొందేందుకు అంగీకరిస్తే నిందితుడికి కేసుల నుంచి విముక్తి లభిస్తుంది. దియ్యా చట్ట ప్రకారం నిందితుడు ఒక పురుషుని మరణానికి చెల్లించే పరిహారం మొత్తం కేవలం సగం మాత్రమే స్త్రీ మరణానికి చెల్లించాల్సి ఉంటుంది. సౌదీ వ్యక్తులు దియ్యా చట్టం ద్వారా ఇన్సూరెన్స్ పొందే అవకాశం ఉంది. భవిష్యత్తులో వేరొకరి మరణానికైనా కారణమైనప్పుడు తాను ఎంత చెల్లించడానికి సిద్ధమవుతాడో అదే స్థాయి మొత్తాన్ని అతడు చనిపోయినప్పుడు దియ్యా పరిహారంగా పొందే అవకాశమే దియ్యా ఇన్సూరెన్స్. మహిళలు డ్రైవింగ్ చేయడం సౌదీ అరేబియాలో నిషిద్ధం, చట్టరీత్యా నేరం. జనాలు తిరిగే రోడ్లపై కారుని ఒకవైపు వంచుతూ రెండు చక్రాలపై కారుని నడపడం, వేగంగా వెళుతున్న కారుపై నిలబడడం సౌదీలో ఎక్కువగా ఆడుతున్న ఆదరణ కలిగిన క్రీడ. ఉప్పగా ఉండే సముద్రపు నీటిని అత్యధికంగా మంచినీటిగా మారుస్తున్న దేశంగా సౌదీ అరేబియా గుర్తింపు పొందింది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన భవనం కింగ్ డామ్ని సౌదీలోనే నిర్మించనున్నారు. రెండు వేల పద్దెనిమిది నాటికి భవన నిర్మాణం పూర్తి కానుంది. మహిళలకు ఓటు హక్కుని కల్పించిన చివరి దేశంగా సౌదీ అరేబియా గుర్తించాలి. అక్కడి మహిళలు మొదటిసారి ఇరవై ఒకటి ఆగస్ట్ రెండు వేల పదిహేనున ఓటు వేశారు. దేశ రాజధాని రియాద్ ప్రపంచంలోనే అతిపెద్ద ఒంటెల మార్కెట్గా గుర్తింపు పొందింది. అక్కడ రోజుకు కనీసం వంద ఒంటెలు అమ్మకం జరుగుతుంది. సౌదీలోని జువార్ ఫీల్డ్ ప్రపంచంలో అతిపెద్ద ఆయిల్ క్షేత్రంగా గుర్తించారు. ఇప్పటి వరకు డెబ్బై ఐదు మిలియన్ బారెల్ ఆయిల్ ఇక్కడ నుంచి వెలికి తీశారు. వైశాల్యంలో పదమూడవ అతిపెద్ద దేశం సౌదీ గుర్తింపు పొందింది. దేశ భూభాగంలో తొంభై ఐదు శాతం ఎడారి కావడం విశేషం. రెండు వేల పన్నెండులో సుమారు మూడు పాయింట్ ఒకటి ఆరు మిలియన్ల మంది హజ్కు వెళ్లగా కేవలం ఒకటి పాయింట్ ఏడు మిలియన్ల ముస్లింలు మిగతా దేశాల నుంచి హాజరయ్యారు. ఒక్క నది కూడా ప్రవహించని అతిపెద్ద దేశంగా సౌదీ అరేబియాకు గుర్తింపు ఉంది. సౌదీ అరేబియన్స్ రోజుకు ఎనిమిది మిలియన్ అమెరికన్ డాలర్లు కేవలం సిగరెట్ల మీదే ఖర్చు చేస్తారు. ఒక దేశంగా ఏర్పడిన ఇరవై మూడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ముప్పై రెండు నాటి నుంచి సౌదీలో రాచరిక పాలన కొనసాగుతుంది. ఆల్ సౌదీ కుటుంబం రాజకుటుంబంగా కొనసాగుతుంది. జెడ్డా పరిసర ప్రాంతాలు, హిజాజ్ ప్రాంతాలలో ఒంటి పిల్లల మాంసాన్ని ఎక్కువగా తింటుంటారు. భర్త అనుమతి లేకుండా భార్యలు విదేశాలకు ప్రయాణించడం నేరం. నేరానికి తగిన చట్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.